హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlog. ముందుగా ప్రేక్షకులందరికీ అలాగే నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్ అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు అంతా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మనం తెలుగు సంవత్సరంలో చేసుకునే ugadhipachadi తీపి, అలాగే వగరు, చేదు, ఉప్పు, కారం, పులుపు, ఇలా 6 రకాల రుచులతో ఉండే ఈ ugadhipachadi మనకి టేస్ట్ అయితే బాగుంటుంది కదా. ఈరోజు ugadhipachadi, అలాగే ఈ ugadhipachadiతో పాటు నేనైతే మరికొన్ని రెసిపీస్ అయితే రెడీ చేసేసాను. ugadhipachadiతో పాటు నేను ఈరోజైతే జొన్నలతో పెసరపప్పు పాయసం అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం రెగ్యులర్గా చేసుకునే పాయసానికి పెసరపప్పు జొన్నలతో చేసే పాయసం టేస్ట్ అయితే చాలా బాగుంది. మనకి సమ్మర్ అనేది బాగా స్టార్ట్ అయిపోయింది కదా. ఇలా పాయసాన్ని గనక మనం చేసుకొని తిన్నామంటే మన బాడీలోనున్న హీట్ను అయితే చక్కగా లాగేస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈరోజు నేను ఉగాదికి అయితే ugadhipachadiతో పాటు జొన్నలు పెసరపప్పుతో పాయసం అయితే రెడీ చేసేసాను. అలాగే మామిడికాయతోటి పులిహోర, ఈ బియ్యంతో చేసిన మామిడికాయ పులిహోర అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఉగాది స్పెషల్ బొబ్బట్లు కూడా చేశానండి. చాలా ఫాస్ట్గా చాలా ఈజీగా చేసుకునే విధంగా అయితే ఈరోజు బొబ్బట్లు అయితే ప్రిపేర్ చేశాను. నాకైతే మూడు చాలా బాగా అనిపించాయి. ugadhipachadi, పులిహోర, అలాగే బొబ్బట్లు. మేమైతే ఇలా ఉగాదిని సెలబ్రేట్ చేసేసుకున్నాము. మీరు ఎలా చేశారో నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.